మరి ముఖ్యంగా పాస్టర్ అయినటువంటి మన సంప సంపతరావు గారికి, అలాగే ఇక్కడికి ఇచ్చేసినటువంటి అందరికీ కూడా నా వందనాలు తెలియజేస్తున్నాను. క్రీస్తు అంటే అందరినీ ఆదుకునే రక్షణ మార్గం. నోటికి మంచి మాటను, హృదయానికి శాంతిని, మనిషికి మానవత్వాన్ని, జగత్కి రక్షణను తెచ్చిందే Christmas. మనిషిని సృష్టించిన దేవుడు తనను తాను తగ్గించుకోవడం Christmas యొక్క పండుగ గొప్పదనం. ప్రతి పొరుగువాన్ని రక్షించడం కోసం మన ప్రాణాలను సైతం అర్పించడమే Christmas యొక్క గొప్పదనం. బెత్లెహేం గ్రామ శివారున ఊరు వెలుపల గొర్రెల కాపరులు గొర్రెలు కాస్తున్న సమయాన్న ఆకాశం నుండి మాటలు వినపడసాగాయి. ఓ ప్రియమైన నా ప్రజలారా, మీకు అత్యంత సంతోషకరమైన వార్త చెబుతున్నాను. దావీదు పట్టణమున రక్షకుడు జన్మించెను. పశువుల పాకలో పశువుల తొట్టెలో పరుండటం మీరు చూస్తారు అని చెప్పిన వెంటనే ఆకాశం నుండి దేవదూతల సంగీత వాయిద్యాలు నడుమ దైవానుగ్రహాలు, దైవ వరాల పొందినటువంటి మరీ తల్లి గర్భాన బాలయేసు ఉద్భవించిన మహా అద్భుతమైన రోజే Christmas. యేసుక్రీస్తు జననం మానవ చరిత్రకి మరో మలుపు. మానవ యేసుక్రీస్తు జననం మానవ చరిత్రలో మరో మరుపురాని ఘటన. ప్రేమ, దయ, ఆదరణ, కరుణ ఇన్ని సుగుణాలు కలిగినటువంటి క్రీస్తు జననం ప్రపంచ మానవాళి అందరికీ ఎంతో సంతోషకరం. ప్రేమ, దయ, మనమందరం కూడా ప్రేమానురాగాలతో వసుదైన కుటుంబంగా జీవించాలి. మానవాతీతుడైన దేవుడు దే మానవునిగా జన్మించటం దైవ మానవుల పునరుద్ధరణకు నాంది.
ఏదైతే రక్షకుడు బుద్ధిగలమైనటువంటి దేవుడు, మరి ఆయన్ని మనం అందరం కూడా అనుసరించి జీవించాలి. జాతిపిత మహాత్మా గాంధీ గారు ఆయన ఆత్మకథలో రాసుకున్నారు, నా జీవితం అంతా దశ దిశ నేను యేసుక్రీస్తు వారు జీవనంలో ప్రయాణించాను. స్వామి వివేకానంద వారు అన్నారు, నేను జీవించిన కాలంలో యేసుక్రీస్తు వారు ఉండుంటే నా రక్తంతో పాదాభిషేకం చేసేవాడినని. మనందరి కోసం ముప్పై రెండు సంవత్సరాల వయసులో రక్తం చిందించి సిలువ ఎక్కించిన దేవుడు ఎవరైనా ఉన్నారంటే అది యేసుక్రీస్తు వారు మాత్రమే. ఈ ప్రపంచంలో మొట్టమొదటిసారిగా ప్రింటింగ్ ప్రెస్ ఏదైనా ప్రారంభం అయింది అని అంటే అది బైబిల్ గ్రంథం మాత్రమే. ఇలా అన్ని గ్రంథాలని ఏదైతే క్రీస్తు యేసుక్రీస్తు వారు గ్రంథాలను భద్రపరుచుకుంటూ పోతే ఈ భూప్రపంచం చాలదు. మరి మీరందరూ కూడా ఈ బైబిల్ గ్రంథాన్ని మూడు వందల అరవై ఐదు రోజులు గ్రంథం చేత పట్టుకుని ఆ నియమ నిబంధనలను పాటిస్తున్న మీరందరూ యేసుక్రీస్తు వారి జీవితంలో నడవాలని, ఆయన జీవితాన్ని అనుసరించి మనం అందరం ఉండాలని చెప్పి కోరి ప్రార్థిస్తూ, మరి ఏదైతే ఈ రోజున మరి సంపతరావు గారు మన గ్రామంలో ఆయన అనేక సార్లు ఆయన కుటుంబం మొత్తం యేసుక్రీస్తు వారి అనుసరణలో ఆయన కుటుంబాన్నే అర్పిస్తూ ఈ రోజున మన గ్రామంలో ఇంతటి చర్చిని పునర్నిర్మించటం, మరి ఈ కార్యక్రమాన్ని ఇంకా దిగ్విజయంగా నడిపించుకుంటూ వెళ్తూ ఇది పూర్తవ్వాలని కోరుకుంటూ మీ అందరికీ కూడా కొత్త సంవత్సర నూతన సంవత్సర Christmas శుభాకాంక్షలు అందరికీ జరగాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకోండి.